జై శ్రీరామ్. ఇది 2015 ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, 2015 7 నెలల రిజిస్ట్రేషను. ఇన్సూరెన్స్ కూడా జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది బండికి. Skoda Rapid auto transmission. Front టైర్లు వచ్చేసి, ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 30% ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏడ కూడా రస్ట్ రాలేదు బండికి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,02,378 కిలోమీటర్ తిరిగింది. స్కోడా రాపిడ్లో స్టీరింగ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. ఇందులో బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. AMT vehicle. 1,02,300 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డోర్లు అన్ని ఒరిజినల్, అన్ని కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉన్నాయి. ఏడా డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం కాలేదు. Diesel variant. ఏమైందో వెళ్తలేదా?
అనుకున్నా.
డిక్కి ఓపెన్ చేయకు, ఇక గేట్ ఉంటుంది. ఇక డిక్కి కూడా రాకపోయా దుబాయ్ డ్రైవరు. వెనక టైర్లు వచ్చేసి 50% వెనక టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 40% వరకు ఉన్నాయి. డిక్కీ పేస్ట్ కూడా మొత్తం షోరూమ్తో వచ్చిన పేస్టే. ఏడా స్క్రాచెస్ కానీ ఏం లేవు. డిక్కీ కూడా జెన్యునే ఉంది. కెమెరా పెట్టించుకున్నారు. ఇది చాకి వెళ్ళిపోయినారు అని ఉన్నాయి. ముందు కట్టు కొంచెం. Skoda Rapid 2015 first month manufacturing, 2015 7 నెలల రిజిస్ట్రేషను. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, కెమెరా ఉంది బండికి. ఆటో ట్రాన్స్మిషన్ సార్ ఇది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. 4 పవర్ విండోస్ కూడా మంచి పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్. ఈడ రస్ట్ కూడా రాలేదు. ఈడ సీట్ కవర్లు కూడా మంచిగానే ఉన్నాయి. 2014 2014.
డోర్ కూడా బాగానే వచ్చింది. గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది కదా మరి ఇప్పుడు ఫ్రంట్ గ్లాస్ కొంచెం వలుగుతుంది చూడు. Right apron okay, chassis position okay, left apron okay. 1,02,378 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ బానట్ నుంచి పడితే వెనక డిక్కి వరకు ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, అన్ని షోరూమ్తో నచ్చినట్టే ఉన్నాయి. ఒక చిన్న డెంట్ ఉంటుంది లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర, లెఫ్ట్ సైడ్ రియర్ డోర్ దగ్గర చిన్న డెంట్ ఉంటుంది. క్వార్టర్ ఫైనల్ దగ్గర ఇది ఒకటి డెంట్ ఉంది. ఇది ఒకటే డ్యామేజ్ ఉంది బండికి, ఎక్కడ ఏ డ్యామేజ్ కూడా లేదు. మొత్తం కంపెనీ పేస్ట్తోనే ఉంది. 1,02,300 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇక్కడ ఒక డెంట్ ఉన్నది, ఇక్కడ ఒక డెంట్ ఉంది. 2015 ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, 2015 7 నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు, మాట్లాడచ్చు. బండికి ఇన్సూరెన్స్ కూడా జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. బండి షోరూమ్తో వచ్చిన గ్లాసే. గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, గ్లాస్ ఒకటి రిప్లేస్ చేసుకోవాలి. గ్లాస్ ఒకటి అయితే క్రాక్ వచ్చింది. 1,02,378 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, కంపెనీతో నచ్చిన డెక్ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంది దీనికి. Auto transmission. Customer price వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు, మాట్లాడచ్చు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Skoda Rapid 2015 first month manufacturing, 7th month registration. Customer price వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు. AMT vehicle, auto transmission vehicle, manual కాదండి, ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.